Good morning, my brothers and sisters in Christ. I bring greetings in the name of Jesus. యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ శుభాలు ప్రకటిస్తున్నాను. ప్రతి ఉదయాన్నే మనం ఈ విధంగా దేవుని పాద సన్నిధిలో చేరి ఆయన దివ్య వాగ్దానాలు ధ్యానం చేయడానికి దేవుడు గొప్ప సమయాన్ని మనకు అనుగ్రహిస్తున్నారు. గత రాత్రంతా దేవుడు చక్కని విశ్రాంతిని మనందరికీ అనుగ్రహించి ఈ ఉదయకాల సమయంలో ఆయన స్తుతించే గుంపులో, ఆయన ఆరాధించే గుంపులో మనలను ఉంచినందుకు మనం ప్రభువుని స్తుతించాలి. యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి అని లేఖనాలు సెలవిస్తున్న రీతిగా మనం ఎందుకు దేవుణ్ణి ఆరాధించాలి, ఎందుకు దేవుని స్తుతించాలని చాలామంది అడుగుతూ ఉంటారు. దేవుని స్తుతించడానికి మన దగ్గరున్న కారణాల్లో ప్రప్రథమమైంది దేవుడు మంచివాడు కనుక, ఆయన దయాళుడు కనుక. మీ జీవితంలో దేవుడు ఎల్లప్పుడూ కూడా తన మంచి ప్రణాళికలు నెరవేర్చడానికి ఆయన అభిలషిస్తున్నారు, ఇష్టపడుతున్నారు. ప్రతిరోజు ఒక వాగ్దానాన్ని బైబిల్ నుంచి మనం ధ్యానం చేయడం వలన దేవునికి మరింత దగ్గరగా మనం రాగలుగుతున్నాం. దేవునికి దగ్గరగా జీవించడంలో ఎన్నో ఆశీర్వాదాలు ఉన్నాయి, ఎన్నో దీవెనలు ఉన్నాయి. వాటన్నింటినీ కూడా మనం పొందుకోవాలనే ప్రభు ఆశిస్తున్నారు. ఈరోజు వాగ్దానంగా ద్వితీయోపదేశ కాండము 5వ అధ్యాయము 29వ వచనాన్ని మనం చదువుకుందాం. మీ దగ్గర పరిశుద్ధ గ్రంథాలుంటే తెరిచి చూడండి. Deuteronomy chapter 5 and verse 29. వారికిని వారి సంతానమునకును నిత్యమును క్షేమము కలుగునట్లు వారు నాయందు భయభక్తులు కలిగి నా ఆజ్ఞలన్నిటినీ అనుసరించు మనస్సు వారికి ఉండిన మేలు. చదవబడిన వాక్య భాగంలో దేవుడు తన ప్రజల గురించి మాట్లాడుతూ అంటున్నాడు, వారి సంతానమునకు నిత్యము క్షేమము కలుగునట్లు అనే మాట అక్కడ వాడాడు. మనకు మరియు మన సంతానమునకు నిత్యము క్షేమము కలగాలనే దేవుని యొక్క ఆలోచన. ప్రపంచంలో ఈ రోజుల్లో ఎక్కడ చూసినా భద్రత లేదు. ఇంటి నుండి బయటికి వెళ్ళిన వారు మరలా తిరిగి రాగలుగుతారా లేదా అన్న ప్రశ్నలు చాలామందికి వచ్చేస్తున్నాయి. ప్రపంచంలో కొన్ని సెన్సిటివ్ ఏరియాస్ ఉంటాయి. బయటికి వెళ్తే మరలా తిరిగి వస్తామన్న ఆ కాన్ఫిడెన్స్ చాలామందికి ఉండక ఇంకా వెళ్ళడం వెళ్ళడమే అదే చివరి రోజు లేదా చివరి గడియలు అనుకున్నట్టుగానే చాలామంది వెళ్తున్నారు. ఒకవేళ అలాంటి పరిస్థితులు కాకపోయినా అన్నీ బాగున్నాయి అనుకున్న వాళ్ళు కూడా రోడ్ల మీదకి వెళ్ళి మళ్ళీ బయటికి రావడం లేదు. ఎన్నో యాక్సిడెంట్లు కావచ్చు, ప్రకృతి వైపరీత్యాలు కావచ్చు, అననుకూలత వాతావరణాన్ని బట్టి ఎన్నో ఇబ్బందులు, తీవ్రమైన పరిస్థితుల్లో చాలామంది నెట్టివేయబడుతున్నారు.
అందరి హృదయాల్లో ఉన్న ఆలోచన ఏంటంటే క్షేమం కావాలి, భద్రత కావాలి. దేవుని దగ్గరికి మనం వస్తున్నామంటే, ఆయన దగ్గర మనం ప్రార్థన చేస్తున్నామంటే, మనం అడుగుతున్న చాలా ప్రార్థన అంశాల్లో ఒకటి ప్రాముఖ్యమైనది, దేవా నాకు క్షేమాన్ని దయచేయి అని చాలామంది అడుగుతూ ఉంటారు. కీర్తనకారుడు అంటాడు ఒక సందర్భంలో, దేవుడే నా క్షేమానికి ఆధారము అన్నాడు. ఈనాటికి మనం బ్రతికున్నామంటే, ఊపిరి తీసుకుంటున్నామంటే, జీవం కలిగి చలిస్తున్నామంటే అది కేవలం సర్వశక్తుడును మహోన్నతుడని దేవుని యొక్క కృప మాత్రమే. మన శక్తి, మన బలం, మన జ్ఞానం ఏది కాదు. ఎస్పెషల్లీ కరోనా పాండమిక్ సమయంలో ఎంతోమంది ధనికులైన వారు, జ్ఞానవంతులైన వారు, డబుల్ పిహెచ్డీలు చేసిన వాళ్ళు కావచ్చు, లేదా చాలామందికి వైద్యాన్ని అందించిన డాక్టర్లు కూడా, పీజీలు చదివిన డాక్టర్స్ కూడా చాలామంది తమ ప్రాణాలు కోల్పోయారు. వారికంటే మనం ఏదో గొప్పవాళ్ళమనో లేదా ఉన్నతమైన స్థితిలో ఉన్నామనో మనం కాపాడబడలేదు. కానీ దేవుడు మన ద్వారా తన ప్రణాళికలేవో ఇంకా ఈ భూమి మీద నెరవేర్చాలని ఆశిస్తున్నాడు కాబట్టి మన జీవాన్ని పొడిగిస్తున్నాడు, మన క్షేమాన్ని దయచేస్తున్నాడు. నీ దేవుడు నీ క్షేమాన్ని దయచేయవాడు. ఒకవేళ ఈరోజు నీ ఆరోగ్యం కోసం చింతపడుతున్నావా? నీ భవిష్యత్తు కోసం ఏడుస్తున్నావా? ఏమోనండి వెస్లీ గారు, రేపు ఏమైద్దో, ఎల్లుండి ఏమవుద్దో, నా భర్తకి ఏమన్నా అయిపోద్దేమో, నా బిడ్డలకి ఏమన్నా అవుద్దేమో అని చాలామంది ఏదో రకమైన భయం ఉంటూ ఉంటుంది. కొంతమంది ప్యానిక్ అటాక్స్తో బాధపడుతూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్, ఆ అటాక్స్ ఎలా ఉంటాయంటే, ప్యానిక్ అటాక్స్ ఎలా ఉంటాయంటే, వంట చేస్తూ ఉంటారు. వంట చేసేటప్పుడు వారు ఆ వంట చేసే ఆ ప్రక్రియలో ఇప్పుడు గ్యాస్ పేలిపోద్దేమో లేదా మంటలు అంటుకుపోతాయేమో నాకని భయపడిపోతుంటారు. అది ప్యానిక్ అటాక్స్ అంటారు వాటిని. ఇంకా ఆ టైంలో వారికి చెమటలు పట్టేసి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. కారులో ప్రయాణం చేస్తూ ఉంటారు, ఏమన్నా అయిపోద్దేమోనన్న భయం ఉంటుంది వారిలో. బస్సు ఎక్కి ప్రయాణం చేస్తుంటారు, బస్సుకి ఏమన్నా అవుతుందేమోనన్న భయం చాలా మందిలో కనబడుతూ ఉంటుంది. ఇలాంటి అటాక్స్ చాలామంది పొందుకుంటూ ఉంటారు. అయితే ఆ పర్టికులర్ సమయంలో ఏ రూపంలో ఏ పరిస్థితులను అపవాది నీ మీద దాడి చేసినప్పుడు, సాతాను నిన్ను శోధించినప్పుడు నువ్వు దేవుని వాగ్దానాలు ఎత్తి మాట్లాడాలి, దేవుని వాగ్దానాలను స్మరించుకోవాలి. దేవుడు అంటున్నాడు, వారు మాత్రమే కాదు వారి సంతానము కూడా నిత్యము క్షేమంగా ఉండడం నాకు ఇష్టమైన కార్యం. అలా ఉండాలి అంటే వారు నా యందు భయభక్తులు కలిగి నా ఆజ్ఞలను అనుసరించే మనసు వారికి ఉంటే చాలు. ఆ మనసు వారికి ఉంటే వారికి ఎంతో మేలు అని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుడు మన నుండి ఆశించేదేంటి? దేవుడు మన తలనీలాలు కోరుతున్నాడని కొంతమంది తలనీలాలు ఇస్తూ ఉంటారు, లేదా పువ్వులు పలహారాలు కోరుతున్నాడేమో అని చాలామంది ఆశపడుతూ ఉంటారు. కానీ నిజదేవుడు నీ నుండి ఆశిస్తుంది ఏంటో తెలుసా? నీకు ఆయన యందు భయభక్తులు ఉండాలి, ఆయన ఆజ్ఞలను అనుసరించే మనస్సు నీలో ఉండాలి. నీ సొంత అభిప్రాయాల మీద, నీ సొంత ఆలోచనల మీద, నీ స్వ అభిప్రాయాల మీద నువ్వు ఆధారపడాలని దేవుడు ఎప్పుడు చెప్పలేదు. ఆయన మీద దేవుడు సత్యవంతుడు గనుక, ఆయనలో ఏ అబద్ధము లేదు గనుక, ఆయన న్యాయవంతుడు కాబట్టి, ఆయన మాట సత్యమైంది కాబట్టి దేవుని మాట మీద మనం ఆధారపడి జీవించగలిగితే, యేసుక్రీస్తు ప్రభు వారిని మనం పునాదిగా మార్చుకోగలిగితే అప్పుడు దేవుని నుండి మనం మేలు పొందుకుంటాం.
ఒకనొక సందర్భంలో దేవుడు అంటున్నాడు, అయ్యో ఇశ్రాయేలు, నీవు నా మాట విని యెడల ఎంత మేలు అనే మాట ప్రభు మాట్లాడారు. అయ్యో ఇశ్రాయేలుని ఎందుకు అన్నారు అంటే, చాలాసార్లు మనం నష్టపోవడానికి లేదా ఇబ్బందులు పాలవడానికి కారణం దేవుని మాటకు మనం లోబడనందువలనే. పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నప్పుడు ఆ స్వరానికి మనం లోబడ తిరుగుబాటు చేసినప్పుడే కదా మన జీవితాల్లో ఎన్నో ప్రతికూలతలు వచ్చాయి. అయితే ఈరోజు దేవుడు మరొక్కసారి మన జ్ఞాపకం చేస్తున్నాడు, నీకు ఏ మనసు ఉండాలి అంటే ఆయన ఆజ్ఞలను, ఆయన మాటలను అనుసరించే మనసు నీలో ఉండాలి. ఆయన యందు భయభక్తులు కలిగే అనుభవం నీలో ఉండాలి. నీవు ఎప్పుడైతే భయభక్తులు కలిగి ఉంటావో నీ పిల్లలు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ప్రభువును ఆరాధిస్తారు. వారి సంతానము క్షేమము కలుగునట్లుగా ఈరోజు దేవుని నుండి క్షేమాన్ని మనం కలిగి ఉందాం. ఆయన మనల్ని ప్రొటెక్ట్ చేయవారు, ఆయన మనల్ని కాపాడువారు. సర్వశక్తులైన దేవుడు, ప్రేమగల దేవుడు తన కౌగిల్లో మనల్ని భద్రపరిచాడు. నా చేతిలో నుండి ఏ ఒక్కరూ మిమ్మల్ని అపహరింప నేరరు అని ప్రభు చెప్పిన వాగ్దానాన్ని మనం క్లెయిమ్ చేసుకుని దేవుని నుండి క్షేమాన్ని మనం పొందుకుందాం. తద్వారా ఆశీర్వాదాలు అనుభవిద్దాం. అలాంటి కృప దేవుడు మీకు దయచేయనుగాక. కళ్ళు మూసుకొని చిన్న ప్రార్థన చేస్తాను. ప్రేమగల తండ్రి, మా ప్రియులను మీరు ప్రేమించి ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నీకు స్తోత్రాలు. వారు వారి సంతానము నిత్యము క్షేమము కలిగి ఉన్నట్లుగా నీకు వారి పట్ల కలిగి ఉన్న ప్రణాళికలను బట్టి నీకు స్తోత్రాలు. మేము నీ యందు భయభక్తులు కలిగినప్పుడు ప్రభువా, నీ ఆజ్ఞలు అనుసరించే మనస్సు మాకుంటే ఎంతో మేలు మా జీవితంలో జరుగుతుందని లేఖనానుసారంగా మాతో మాట్లాడినందుకు నీకు స్తోత్రాలు. మా ప్రియులను బలపరచండి. ఎవరైతే ఆందోళనలో ఉన్నారో, పానిక్ అటాక్స్తో ఎంతమంది అయితే బాధపడుతున్నారో, ఏం జరిగిపోద్దన్న భయం వారిని బాగా కలవరపెడుతుందో వాళ్ళందరినీ మీరే ముట్టి ప్రభువా లేవనెత్తి గొప్ప కార్యాలు, ఆశ్చర్యకార్యాలు జరిగించండి, నడిపించండి. నీ మంచితనం అంతా వారి జీవితంలో కనుపరచండి. ఘనత, మహిమ, ప్రభావం నీకు మాత్రమే ఆరోపిస్తూ యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామం పేరిట అడిగి వేడుకొనిచున్నాం తండ్రి. Amen, amen. God bless you friends. Have a wonderful day.